ప్రతిరోజు సూర్యుడు ఉదయించక ముందే పూర్తయ్యే పనులతో మొదలయ్యే నా పనులు చక్కదిద్దుకొని, అలాగే టిఫిన్ సెంటర్కి వెళ్ళి వచ్చిన తర్వాత రెస్ట్ తీసుకున్న తర్వాత ఈవినింగ్ మళ్ళీ సూర్యాస్తమయంతో మొదలయ్యే పనులన్నమాట. ఇది Evening Vlog. ఈ వ్లాగ్లో చక్కగా నా రొటీన్ డైలీ వర్క్ని చూపిస్తూ మంచి మంచి కబుర్లతో వచ్చాను. నేను మీ అరుణా సంతోష్ని. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వీడియోస్ అయితే చక్కగా చూస్తున్నారు, మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు, సజెషన్స్ ఇస్తున్నారు. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇలాగే నన్ను సపోర్ట్ చేయండి. నాకు మంచి మోటివేషన్గానైతే మీ కామెంట్స్ అయితే అనిపిస్తున్నాయండి. చక్కగా మంచి మంచి కబుర్లు చెప్పుకున్నాము మనం మిడిల్ క్లాస్ అమ్మాయిలము. ఏదైనా సరే ఒక మనిషి మాట ద్వారా ఎంత ఇన్స్పైర్ అవుతారో కదా, అలాగనే ఈ వ్లాగ్స్, ఈ మంచి మంచి కబుర్లు అయితే చెప్పడానికి నేను మీ ముందుకు వచ్చేస్తున్నాను. ఇంకా మంచి మంచి టాపిక్స్ చెప్పుకునే ముందు ఇంకా ఈవినింగ్ ఏముంటుందండి, చక్కగా మళ్ళీ ఒకసారి ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకోవడము, ఉతికిన బట్టలని తీసుకొని పక్కన పెట్టడము. పిల్లలైతే చాలా హెల్ప్ చేస్తారండి. ఇంక ఈ బట్టలు మడత పెట్టడము, ఇంట్లో ఏమైనా చిన్న చిన్న పనులన్నీ వాళ్ళ చిన్న చిన్న చేతులతో చేస్తారు. ఇంకా నాది ఇది గాజుల పెట్టే అండి. ఇంకా గాజులు చాలా రోజులైంది మార్చుకొని. నాకు గాజులు అంటే చాలా చాలా ఇష్టము. రకరకాల గాజుల్లో అందులో గ్రీన్ కలర్, రెడ్ కలరు, ఇలాగ గోల్డ్ కలర్ వచ్చినవే డైలీ యూస్ చేస్తాను. నాకు ఇంకా ఫిఫ్టీన్ డేస్ కానీ వన్ మంత్ కానీ మార్చుకోవాలనిపిస్తే వాటిని రకరకాలుగా మార్చుకుంటూ ఉంటాను. చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా చేతికి గాజులు, కాళ్ళకి పట్టీలు, ఇవి భలే సాంప్రదాయబద్ధంగా ఉంటాయి. మన ఎనర్జీ లెవెల్స్ని కూడా సిస్టమేటిక్ వేలో ప్రొడ్యూస్ చేయడానికి ఇవి చాలా అవసరమట. చిన్నప్పటి నుంచి వెళ్ళి నేను తెలుసుకున్న విషయాలలో ఇది చాలా ముఖ్యమైన విషయము. ఎందుకంటే హ్యూమన్ బాడీ మన హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్ కాకుండా ఉండడం కోసము, మన నాడీ వ్యవస్థ సరిగ్గా పనిచేయడం కోసము సో ఈ వీటిని అయితే పెట్టారు. కాళ్ళకి పట్టీలు వేసుకోవడము, చేతిలోకి గాజులు వేసుకోవడము, తర్వాత మెడ దగ్గర కంఠం దగ్గర ఏదైనా హారాలని ధరించడం. ముఖ్యంగా పెళ్ళైన స్త్రీలు వీటన్నిటిని ధరించాలని చెప్పారు. కాళ్ళకి మట్టి మట్టెలు కూడా పెట్టుకుంటాము కదా, వాటికి కూడా ఒక రీజన్ ఉంది. మట్టెలు పెట్టుకోవడం వల్ల మనకు ఏదైతే గర్భసంచికి సంబంధించిన నాడీ వ్యవస్థ ఉందో అది క్రమబద్ధీకరించబడి ఉంటుంది, చక్కగా పనిచేస్తుంది. సో ఇవి అన్నీ మనము వేసుకోవడం ద్వారా మనకు ఆరోగ్యం అయితే సిద్ధిస్తుంది అని సాంప్రదాయంతో ముడిపెట్టారు కాబట్టి వీటిని నేను ఫాలో అవుతాను. నాకు చాలా ఇష్టము. ఇంకా నా ఎనర్జీకి ఇవే బూస్టప్ అని కూడా అనుకుంటాను. ఒక్కరోజు చేతికి కాళ్ళకి పట్టీలు కానీ చేతులకి గాజులు కానీ ఇలాగా నిండుగా కనబడపోతే అస్సలు ఊరుకోబుద్ధి కాదు.
ఇంకా మా వారికి కూడా చాలా ఇష్టము. ఇంకా అమ్మా నాన్న కూడా ఇలాగే పెంచారు కాబట్టి ఇలాగా ఉంటే చాలా చాలా బాగా అనిపిస్తుందండి నాకు. ఇంకా మనసుకు నచ్చిన వాళ్ళకి ఇష్టంగా ఉండడం కంటే ఏముంది చెప్పండి కదా, నాకైతే అలాగే అనిపిస్తుంది. సో అలా చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయిందనమాట. ఇంకా మనము ఒక టాపిక్ మాట్లాడుకుందామని అయితే మంచి టాపిక్ అయితే మాట్లాడుకుంటున్నాం కదా. అందులో వచ్చేసి the best topic, middle class అమ్మాయిలు తెలుసుకోవాల్సిన అత్యంత విలువైన టాపిక్ ఏంటంటే, థంబ్లైన్ అయితే చూశారు కదా, చీరలు. సో నాలుగైదు సార్లు కట్టుకొని చిరిగిపోయిన చీరలు చీరలే కదా చినిగిపోతూ ఉంటాయి. డబ్బంటారా ఖర్చు పెడితే కరిగిపోతూ ఉంటుంది. నగలంటారా మనం వేసుకుంటే అందాన్ని ఇస్తాయి. ఆ అందంతో పాటు మనతో అయితే తిరిగి ఏవి రావండి ఇవి. కానీ వీటిలలోనే స్టేటస్ వెతుక్కుంటూ చాలామంది ఇవి లేని వాళ్ళని అవమానిస్తూ ఉంటారు, కించపరుస్తూ ఉంటారు, చులకన చూస్తూ ఉంటారు. సో ఇవి ఉంటేనే స్టేటస్ అనుకొని వీటిల్లో ఒక భ్రమలో బ్రతుకుతూ ఉంటారు, ఎదుటి వ్యక్తిని చులకన చేస్తూ ఉంటారు. సో ఇవి కాదు మన లైఫ్ని డిసైడ్ చేసేటివి, మన స్టేటస్ని డిసైడ్ చేసేటివి అని విలువైన వ్యక్తిత్వం ఉన్న వాళ్ళు మాత్రమే గ్రహించగలుగుతారు. ఆ విలువైన వ్యక్తిత్వాన్ని మనం అలవర్చుకోవాలి అంటే ఈ మిడిమిడి జ్ఞానంతో ఈ విలువ లేని వస్తువులను చూసుకొని అవే విలువైనవి అనుకొని వీటితో వీటితో చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఎందుకోసం అంటే ఎందుకు చెప్పాలనుకుంటున్నానంటే చాలా నేను కూడా చాలా ప్రాబ్లమ్స్ అనేటివి ఫేస్ చేశాను లైఫ్లో. సో అనాది నుంచి వస్తున్నది, కొద్దిగా ఉంది సిరి సంపదలతో ఉండి చక్కగా చీరలు కట్టుకుంటూ బాగా ఉంటూ నగలు పెట్టుకొని స్టేటస్ మెయింటైన్ చేసే వాళ్ళకి ఒక రెస్పెక్ట్ అనేది ఇస్తారు ఎదుటి వ్యక్తి. అంటే అందరూ అలాగుండరు, కొంతమంది మాత్రము. తర్వాత మామూలుగా ఉండి పద్ధతిగా ఉండి మంచి మాట మంచి పద్ధతి ఉన్న వాళ్ళకి విలువ అనేది తక్కువ వేస్తూ ఉంటారు. సో ఇలాంటి వాళ్ళ ద్వారా చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఒకప్పుడు నోటికో కోటికో ఒక్కరు ఉంటేనే నలుగురు అనుకునేవాళ్ళు, చూస్తారా వాళ్ళు వాళ్ళ వచ్చిన సిరితోటి మనని ఇలాగ కించపరుస్తున్నారు అని అనే భావన వచ్చి అనుకొని బాధపడుతూ, లేదు మన లైఫ్ మనము డిసైడ్ చేసుకున్నాము, మన లైఫ్లో మనం అన్నీ సాధించగలుగుతాము. ఎదుటి వ్యక్తి అలా కించపరిస్తే వాళ్ళని అవాయిడ్ చేసేవాళ్ళు. సో వాళ్ళతో ఎంతటి ఉండాలనో అంతటినే ఉండేవాళ్ళు. సో మన లైఫ్ మనదన్నట్టుగా ఉండేవాళ్ళు. కానీ ఇప్పటి కాలంలో వచ్చేసి ఇలాంటి మనుషులు ఎక్కువైపోవడం వల్ల చాలా మనస్తాపం చెందుతున్నాము. సో ఆర్థిక పరంగా ఇబ్బంది ఉండో లేకపోతే అంత స్టేటస్ మెయింటైన్ చేయని వాళ్ళకు ఇలాంటి అవమానాలు జరుగుతూ ఉంటాయి. కానీ ఒక్కటి గుర్తుంచుకోండి, మన వ్యక్తిత్వం కంటే విలువైన స్టేటస్ ఏది ఉండదు. మన వ్యక్తిత్వాన్ని గొప్పగా హుందాగా మలుచుకోవడానికి ట్రై చేయాలి. ఆ వ్యక్తిత్వము హుందాగా మలుచుకోవాలంటే మన అలవాట్లు, మన అభిరుచులు, మన మాట, మన పద్ధతి, మన నడక అన్నీ చాలా బాగుండాలి. ఎదుటి వ్యక్తికి నచ్చే విధంగా ఉండాలి. ఎవరైనా సరే ఏం తీసుకొని వెళ్తామో, మనము మామూలుగా అందరితో చక్కగా మాట్లాడుతూ మనము పద్ధతిగా ఉంటూ ఎదుటి వ్యక్తి ఏం కోరుకుంటాడు చెప్పండి? బయటికి వెళ్తే ఏదైనా వ్యక్తిని మనకి ఎలాగున్నా సరే నవ్వుతూ పలకరించే ఆ మాట ఉంటుంది చూసారా, అది నిలబెడుతుంది మనని. చక్కటి సంస్కారం నిలబెడుతుంది మనని, చక్కటి పద్ధతి నిలబెడుతుంది మనని, వ్యక్తిత్వం నిలబెడుతుంది. ఇవి నిలబెడతాయి మన, ఇవి విలువైన స్టేటస్ అంటే వీటిని అలవర్చుకోవాలి. మనిషిగా మనము పుట్టినప్పుడు ఇవి మనకు ఉన్నవా లేవా అనేది గ్రహించుకోవాలి. కానీ ఎదుటి వ్యక్తి ఇవి లేని వ్యక్తి మనల్ని చులకన చేస్తారు. అదే ఇవి ఈ సంస్కారము, ఈ వ్యక్తిత్వము ఉన్న వ్యక్తి ఎంత డబ్బు, హోదా, స్టేటస్ ఉన్నా సరే ఎదుటి వ్యక్తికి విలువిస్తాడు. అలాంటి వాళ్ళని గౌరవించాలి, అలాంటి వాళ్ళని దగ్గరగా ఉంచుకోవాలి. ఎవరైతే ఈ చీరలు, నగలు, ఈ డబ్బు చూసి మనిషికి విలువ లేకుండా చూస్తున్నారో వాళ్ళని మన లైఫ్ నుంచి అవాయిడ్ చేయడం నేర్చుకుంటే చాలా బాగుంటుందండి లైఫ్. ఇవి మాత్రమే కాదు, విలువైన వ్యక్తిత్వాన్ని మనం ఏర్పరచుకుంటే మన లైఫ్ చాలా బాగుంటుంది. ఎదుటి వ్యక్తి నలుగురు హ్యాపీగా ఉండాలంటే మంచి మాట చెప్పుకోవాలి, బాగున్నామా లేవా అనే పలకరింపు ఉండాలి, అంతే కదా. ఉదాహరణకి చెప్తున్నాండి, స్నేహితులలోనే ఉంటూ ఉంటారు. ఒక మంచి గొప్ప స్టేటస్ రాగానే, డబ్బు హోదా రాగానే స్నేహాన్ని మర్చిపోతూ ఉంటారు. ఎక్కడైనా ఎదురు పడితే అస్సలు మాట్లాడరండి. ఇలాంటివి కూడా ఫేస్ చేస్తాము ఆ లైఫ్లో. మా ఫ్రెండ్స్ పే చూ కూడా చూశారు, నేను కూడా చూశాను. సో కొద్దిగా హోదా వచ్చేసి హుందాతనం రాగానే ఇంకా మనల్ని పట్టించుకోరు. అప్పుడు మనతో ఎలాగున్నారు, ఇప్పుడు ఎలాగున్నారు అనిపిస్తే భలే నవ్వు వస్తుందండి. నేనైతే నవ్వుకుంటాను. ఎందుకోసం అంటే వ్యక్తిత్వం అంతే, తెలుసుకున్నాం కదా. అంటే ఓహో డబ్బున్నప్పుడు ఇలాగుంటారా, డబ్బు లేనప్పుడు అలాగుంటారా అని తెలుసుకున్నప్పుడు నవ్వు వస్తుంది. సో ఇది కాదు కదా, మనం ఎప్పుడూ ఒకటే తీరుగా ఉండాలి. ఉన్నా లేకున్నా ఏదున్నా మన విలువలను మర్చిపోకూడదు. ఎదుటి వ్యక్తికి విలువ ఇవ్వడము నేర్చుకోవాలి. సంస్కారవంతమైన లైఫ్ని లీడ్ చేయాలి. అప్పుడే విలువైన స్టేటస్ని మనము ఏంటంటే అలవర్చుకున్నట్టండి. అదే స్టేటస్ మనకి ఏముంటుంది చెప్పండి? మనము ఉన్నంతసేపు ఈ డబ్బు వాళ్ళు, ఈ నగలు, చీరలు వేసుకొని ఎంత హుందాగా తిరుగుతామో, మనము బాగా లేనప్పుడు పలకరించే వ్యక్తిత్వము ఉన్న వాళ్ళు వస్తూ ఉన్నప్పుడు, అబ్బా చూసావా అవి ఉన్నప్పుడు కాసంతా కూడా ఆగలేదు మనిషి, ఎలాగుండేదో ఇప్పుడు ఇలాంటి పరిస్థితి వచ్చింది చూసారు అనే మాట ఉంది చూసారా. సో ఆ మాట మనం ఎందుకు పడాలి? అదే మంచి వ్యక్తిత్వం ఉండి మంచిగా మాట్లాడుతూ బాగా ఉంటూ ఉంటే ఏదైనా అప్పుడు వచ్చినప్పుడు అబ్బా ఆ మనిషి ఎంత బాగుండేదో, ఎంత మంచిగా మాట్లాడేదో, ఎంత కలుపుగోలుగా ఉండేదో అని ఆ బాధపడితే ఆ మనసు అంటే మనకు తెలియదు అసలు, మనకంత దగ్గర కూడా కాదు. అంటే మనం మాట్లాడే మాటను బట్టి, మన ఏంటంటే మన గుణాన్ని బట్టి, మన సంస్కారాన్ని బట్టి వాళ్ళు ఎదుటి వ్యక్తి మనకు ఆపదొస్తే బాధపడుతూ ఉంటే ఇంకేం కావాలండి, అంతకంటే ఏం కావాలి అంటే అలాంటి వ్యక్తిత్వాన్ని అలవర్చుకోవాలి కదా. సో నేను చెప్పేది ఏంటంటే వీలైనంత మట్టుకు ఇలాంటి అలవాట్లని దూరంగా పెట్టుకొని మనిషికి మనిషి విలువ ఇస్తూ లైఫ్ని లీడ్ చేయండి, చాలా బాగుంటుంది. ఇది కూడా మనం చూసే దృష్టిని బట్టి ఉంటుంది. మనము హుందాగా లేకుండా, హోదా లేకుండా మామూలుగా మనము మనం ఉండే ఏరియా ఉంటుంది, మనం ఉండే ప్లేస్ ఉంటుంది, మనం ఉండే ఇల్లు ఉంటుంది. చుట్టుపక్కల ఇలాంటి వాళ్ళు ఉన్నప్పుడు ఇలాంటి ఫేస్ చేస్తూనే ఉంటాము. కానీ అలాంటి వాళ్ళని దూరం చేసుకొని మనకంటే తక్కువ ఉండి మనతో మంచిగా మాట్లాడుతూ హ్యాపీగా ఉండే వాళ్ళతో స్నేహాన్ని చేయండి. మీ మనసుకు చాలా బాగా అనిపిస్తుంది. సో ఎంత బాధ ఉన్నా సరే ఆ బాధని తొలగించుకుంటాము ఆ మాటల ద్వారా, ఆ చేతల ద్వారా. సో ఇదైతే చెప్పాలనుకుంటున్నానండి. సో వ్యక్తిత్వాన్ని అలవర్చుకోవడంలో ఒక మంచి విలువలతో కూడిన మనిషి అంటే చదువుకొని జ్ఞానం ఉండి బాగా ఉండి సంస్కారం ఉన్న వ్యక్తిత్వం ఉన్న వాళ్ళు ఇలాంటి పనులు అస్సలు చెయ్యరు. అలా లేకుండా మిడిమిడి జ్ఞానంతో మిడిసిపడుతూ, సో అదేదో అంటారు కదా, సో సిరిలో పుట్టకుండా మధ్యలో వచ్చే సిరి సంపదలు కుదిరి కొంచెము అలాంటి యాటిట్యూడ్ మెయింటైన్ చేసే వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళకి మాత్రమే ఇవి ఉంటాయి. అదే సిరి సంపదలతో పుట్టి ఒక మంచి క్యారెక్టర్ ఉన్న వ్యక్తి, వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి ఎదుటి వ్యక్తి కష్టాన్ని చూసి, ఎదుటి వ్యక్తి యొక్క మాటని చూసి సో సంస్కారమైన మాటలనే మాట్లాడతారు. అలాంటి సంస్కారాన్ని, అలాంటి వ్యక్తిత్వాన్ని మనం అలవర్చుకుంటే లైఫ్లో మనము ఒక గొప్ప ఉన్నతమైన స్థానాన్ని పొందినట్టే, స్టేటస్ని పొందినట్టే. సో అలాంటి సంస్కారవంతమైన విలువైన లైఫ్ని లీడ్ చేస్తే మీకే తెలుస్తుంది, చాలా బాగుంటుంది. సో మిమ్మల్ని ఎవరైతే కించపరుస్తున్నారో, ఎవరంటే ఎవరైతే ఇలాంటి యాటిట్యూడ్ ఉన్న వాళ్ళు ఉంటారో వాళ్ళకి చాలా దూరంగా ఉండండి. వాళ్ళు మీతో పోల్చుకుంటే తక్కువ అని మీరు డిసైడ్ చేసుకోవాలి. మీ లైఫ్లో మీ మనసు డిసైడ్ చేసుకోవాలి. సో ఇది నా నీ క్యారెక్టర్, సో ఇలాంటి దానివా అని ఆలోచించుకొని మనసు నుంచి వెళ్ళి వాళ్ళు మన లైఫ్ నుంచి దూరంగా చేసుకోవాలి, అవాయిడ్ చేయాలి. అప్పుడైతేనే బాగుంటుందండి. సో ఇదైతే చెప్పాలనుకున్నా. ఎందుకంటే లైఫ్లో ప్రతి మిడిల్ క్లాస్ అమ్మాయి ఇలాంటివి చాలా ఫేస్ చేస్తుంది. ఎంత హ్యాపీగా ఫంక్షన్కి వెళ్తామో, ఎంత మనకు ఉన్నంతలో హ్యాపీగా ఉన్న నగలు వేసుకొని, ఉన్న చీరను కట్టుకొని హ్యాపీగా అందరినీ కలవచ్చు అని ఎంతో బాగా రెడీ అయిపోయి వెళ్తాము. సో వెళ్ళిన తర్వాత అక్కడ ఫంక్షన్కి పిలిచిన వ్యక్తులు చాలా బాగా పలకరిస్తారు, చాలా బాగా అనిపిస్తుంది. సో కొంతమంది మనల్ని ఇష్టపడే వాళ్ళు పలకరిస్తూ ఉంటారు, ఇవన్నీ బాగుంటాయి. ఇగో ఇలాంటి వాళ్ళు కొంచెం క్యారెక్టర్ లెస్గా ఉండి సో హోదా, స్టేటస్, ఈ చీరలు, నగలలా చూసేవాళ్ళు ఎదుటి వ్యక్తిని కించపరిచే మాటలు మాట్లాడతారు చూసారా, చాలా బాధ అనిపిస్తుంది. అసలు బాధపడొద్దండి అలాంటి వాళ్ళు. సో ఇదే నా నీ క్యారెక్టర్, ఇదే నా నీ వ్యక్తిత్వం అని అవాయిడ్ చేయండి. ఎలా అవాయిడ్ చేయాలంటే కంటి చూపుతో చూసి అవాయిడ్ చేయండి. అవాయిడ్ చేస్తే ఆటోమేటికల్గా దూరం పెడితేనే విలువ అనేది తెలుస్తుంది, నేనేం కోల్పోయానని తెలుస్తుంది. అలాంటి వాళ్ళే కొద్ది రోజుల తర్వాత ఏమవుతుంది తెలుసా, కొంచెం తగ్గిపోయి కొంచెము ఇదైపోయిన తర్వాత మళ్ళీ మాటలు కలపడానికి వస్తూ ఉంటారు. సో అలాంటి అప్పుడు మనము ఎటువంటి మాట అనకుండా మన మంచి మనసుతోటి, మన మంచి మాటతోటి వాళ్ళని దగ్గరగా చూసుకుంటే తెలుస్తుంది. అంటే విలువ తెలుసుకున్నప్పుడు మనిషి వచ్చినప్పుడు ఆ మనిషిని దూరం చేసుకోకుండా సో ఉన్న దాంట్లో మనం హ్యాపీగా చూసి మాట్లాడి పంపించాలి. ఇలాంటి నేచర్ మనని నిలబెడుతుంది, ఇలాంటి స్టేటస్ మనని నిలబెడుతుంది. సో ఇదైతే చెప్పాలనుకుంటున్నానండి, ఎందుకంటే పెద్దవాళ్ళు నేర్పించిన మాటలు, పెద్దవాళ్ళు నేర్పించిన సంస్కారము. సో ఇలాగ లైఫ్లో లీడ్ చేయాలి. ఒకప్పుడు ఉన్నప్పుడు ఎగరలేదు, లేనప్పుడు లేనట్టుగా లేను. ఎప్పుడు ఒక హుందా నడుస్తూ వెళ్తుంటే నలుగురు పలకరిస్తే చక్కటి చిరునవ్వు, చక్కటి మాట. సో ఒక్క రెండు రోజులు కనబడకపోతే ఎక్కడికి వెళ్ళావమ్మా, నువ్వు లేకపోతే సందడే లేదు, నువ్వు లేకపోతే ఏది లేదు, బోసిపోయినట్టుకుంది, ఇలాగుంది అలాగుంది అని అంటే మనసుకి చాలా బాగా అనిపిస్తుంది. సో ఇంత మంచితనంగా, ఇంత బాగుండి, ఇంత మాట్లాడితేనే కదా వీళ్ళందరూ నన్ను ఇంత లైక్ చేస్తున్నారు అని అనిపించినప్పుడు సో ఈ నేచర్ని నేను అసలు కోల్పోకూడదు, ఎప్పుడు ఇలాగే ఒకే తీరుగా ఉండాలి. సో అమ్మ నేర్పించిన బాట, ఆ బాటలోనే నడవాలి అనుకొని ఉంటున్నాను. ఇది కూడా మీకు తెలియచేయాలనుకుంటున్నానండి. ఏదైనా లైఫ్లో బాధపడితే అస్సలు బాధపడకండి. మీరు ఒక హుందాగా ఉన్నారు, మీకు ఉన్నంతలో హ్యాపీగా ఉండండి, ఉన్న చీరలు కట్టుకోండి, ఉన్న నగలు వేసుకోండి, మీరే ఒక గొప్ప అందమైన వ్యక్తిగా భావించండి, వ్యక్తిత్వం గల వ్యక్తిగా నడవండి, బాగుంటుంది. అంతే కదా. గొప్ప గొప్ప వాళ్ళందరూ చదువు, ఉన్నతమైన విలువలతోటి బ్రతికారు. ఇవన్నీ అసలు లెక్కే చేయరు. ఈ చీరలకి, నగలకి, డబ్బులకి, ఈ ఇల్లులకి, ఈ అది స్టేటస్ అంటే వీటికి అసలు విలువే ఇవ్వరు. మనిషికి విలువిస్తారు, మాటకి విలువిస్తారు, సంస్కారానికి విలువిస్తారు. సో మనం చేసే చిన్న సాయానికి విలువిస్తారు. సో అంతే కదా. సో అలాంటి వ్యక్తులు మీ లైఫ్లోకి ఎక్కువ మందిని చేర్చుకోండి. మీ లైఫ్ చాలా బాగుంటుంది, చాలా హ్యాపీగా ఉంటుంది. మీకు ఏదైనా బాధ వస్తే మంచి మాటలతో సపోర్ట్ చేస్తారు. సో ఇలాంటి వాళ్ళతో స్నేహం చేయండి, అలాంటి వాళ్ళతో హ్యాపీగా ఉండండి. ఇలాగ మిమ్మల్ని ఎవరైతే ఆ చులకన భావంతో చూస్తున్నారో వాళ్ళని అవాయిడ్ చేయండి, మీ లైఫ్ ఇంకా చాలా బాగుంటుంది. సో ఇలాగైతే పనులన్నీ చూసారు కదా, చకచక అన్ని పనులు చేసుకుంటాను. అటు గ్రైండింగ్ పని, ఇల్లు క్లీనింగ్ పని, పిల్లలు సో పొంగడాలు అరిగారు, ఆ పొంగడాలు వేశాను. ఇలాగ ఈవినింగ్ అంతా రొటీన్గా ఒకే తీరుగా ఉంటుందండి. ఇంకా అందులో చిన్న చిన్నగా ఇక సమ్మర్ కదా, పిల్లలకి ఎక్కువగా అంటే స్టడీకి సంబంధించినవి ఏమీ లేవు కాబట్టి ఇంకా ఈ మిషన్ వర్క్ అయితే చేస్తూ ఉంటాను. ఈ పనులు చేసుకోవడం ద్వారా ఏంటంటే ఇంకా నాకు స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత కొంచెం కూల్ అవుతుంది. ఇంక ఇలా మిషన్ కుట్టుకోవడము లేకపోతే ఏమైనా కొత్త కొత్త పనులు పెట్టుకుంటూ అలాగైతే ఈవినింగ్ రొటీన్గా గడిచిపోతుంది. ఇంక ఇల్లంతా క్లీన్గా నీట్గా ఉండేసరికి ఏంటంటే ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత సో పని చాలా ఈజీగా అయిపోతుంది. ఇంకా ఇల్లు తుడిచిపెట్టుకుంటాను, క్లీన్ చేసి పెట్టుకుంటాను నైటే. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత ఊడ్చుకుంటాను. అంటే నా పనిని బట్టి, నేను లేసే టైమింగ్ని బట్టి ఈవినింగ్ అంతా నా ప పనులన్నీ డిపెండ్ అయి ఉంటాయి. కొంచెం పండుగలు అలాగా ఉన్నాయి, ఏదైనా ఎక్కువగా పూజ చేసుకోవాలి ఏదైనా అనుకున్నప్పుడు సో ఇంకా ఎర్లీగా చేసుకోవడము, ఇంకా ఇంకేమైనా పనులు కురమాయించుకుంటూ ఒక సిస్టమేటిక్ వేలో ఒక సిస్టమేటిక్ లైఫ్, బిజీ బిజీగా ఉన్నా సరే ఒక సిస్టమేటిక్ క్రమ పద్ధతిలో ఉంటే హ్యాపీగా ఉంటుంది. ఇంకా గిన్నెలన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. తినాలనిపించట్లేదు కానీ పిల్లలు కూడా పొంగడాలు తిన్నారు, సో నాకు కూడా వేసుకున్నాను. కొంచెం ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే ఏంటోనండి ఇదొకటి ఉంటుంది, ఎక్కడైనా ఏదైనా గిన్నెలు క్లీన్ చేయకుండా అలాగ ఉండిపోతే ఫస్ట్ అవి క్లీన్ అయిపోవాలి, అయిపోయిన తర్వాతనే తినాలి అనిపిస్తుంది. సో ఈ నైట్ ఎక్కువ రైస్ అయితే తీసుకోను, టిఫినే తీసుకుంటాను. ఇంకా నాకున్న టైమింగ్కి, నాకు నేను చేసే లంచ్ టైంకి నాకు అసలు నైట్ అన్నం తింటే అస్సలు పడదు. ఇంకా మా వారు చూస్తే ఎప్పుడు పని పని తిండి పక్కన పెడతావు అంటారు. సో అది ఏంటో ఒక అలవాటు అలాగ ఉండిపోతుంది. ఇంక ఇలా పనులన్నీ చేసుకొని మార్నింగ్ అన్నీ ప్రిపేర్ అయిపోతూ ఉంటాయండి. ఈ లాగ్ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేయండి. మంచి మంచి ముచ్చట్లు చెప్పుకుందాము, హ్యాపీగా ఆనందంగా లైఫ్ని లీడ్ చేద్దాము. ఇంక అంతే కదా, మనకు కావాల్సింది ఏముందండి, ఆనందమైన లైఫ్ కోసము. సో ఎప్పుడు డైలీ అనుకోవడము, సో ఏదైనా బాధ వస్తే ఆ బాధని అంటే మర్చిపోవడం కోసం ఇలాగా పనులలోనే వెతుక్కోవడము, సమస్యలు తీర్చుకోవడానికి ఆలోచించుకోవడము, కొద్దిసేపు టైంని కేటాయించుకోవడము. సో ఇలా బిజీ బిజీగా ఉంటేనే బాగుంటుంది. సో ఎప్పుడు ఖాళీగా ఉంటే ఎంటీ మైండ్ ఉందంటే కత్తం ఒక్క రోజు కానీ ఏదైనా ఒక రోజు ఒక గంట సేపు ఖాళీగా కూర్చున్నామంటే మైండ్లో అన్నీ తిరుగుతూ ఉంటాయి. సో అలా ఖాళీ దొరకకుండా ఏదో ఒక పని పురమాయించుకుంటే ఎలా ఉంటుందంటే అమ్మాయ ఇంకా అలసిపోతాము, అలసిపోయిన తర్వాత నిద్ర వచ్చేస్తుంది, పడుకుంటాము, మళ్ళీ మార్నింగ్ వచ్చేస్తుంది, మార్నింగ్ మళ్ళీ పనులు షురు. సో అలాగా అలాగా టైం స్పెండ్ చేస్తూ ఉంటాను. ఇంకా నైట్ ఎక్కువ శాతం ఏంటంటే క్లీన్ చేసుకుంటానండి. ఇంకా కొంచెం వాటర్ చల్లి వంట రూమ్, పూజ మందిరము వంట రూమ్లోనే ఉంటుంది కాబట్టి ఇంకా వంట రూమ్ అయితే చక్కగా నీట్గా క్లీన్ చేసి పెట్టుకుంటాను. ఇంకా హాల్ పిల్లలు చక్కగా అన్నాలు తినేస్తారు, తినేసేసి నీట్గా ఎక్కడి ఎక్కడ సదిరి పెట్టేస్తే కాసంత ఊడ్చేస్తాను. ఇంకా హాల్లో కొంచెం పని ఉంటుంది మార్నింగ్, ఇంకా హాల్ అది తుడవను. ఇంకా మార్నింగ్ కొంచెం క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి హాల్ ఊడ్చేసుకుంటాను. ఊడ్చేసుకొని బెడ్రూమ్ క్లీన్ చేసుకొని ఒకసారి తడిగుడ్డ పెట్టేసుకొని ఇంకా పనులు పూజ అలాగా పూజ ప్రిపరేషన్ నిత్య దీపారాధన చేసుకుంటాను కాబట్టి అలాగైతే నిత్య దీపారాధన చేసుకుంటాను. సో ఇలాగే ఈజీగా అయిపోతుందండి పనులు. ఇంకా ఎప్పుడు క్లీన్ చేసామా ఏది క్లీన్ చేసామా అనేది కాకుండా ఎప్పుడు మార్నింగ్ లేసేసరికి అంత నీట్గా క్లీన్గా ఉంటే మంచి ప్లెజెంట్ మైండ్ ఉంటుంది. ఇంకా పని ఏంటంటే చకచక అయిపోతుంది. అదే ఎక్కడి ఎక్కడ ఉండంటే కంగారు వచ్చేస్తుంది. సో ఏ పని చేయాలన్నా సరే ఆ కంగారులో తొందరగా చేసుకోలేము. చూసారు కదా, ఇంకా బ్లౌజ్ పీస్ కట్ చేసి పెట్టాను. ఇంకా బ్లౌజ్ పీస్ అయితే నెక్స్ట్ డే కుట్టుకుంటాను. ఇంకా చీరలకి కొంగులు కుట్టాను, ఫాల్ ఒకటి వేయాలి. ఇంకా ఇది ఒక టూ డేస్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇంక ఇలాగైతే ఇల్లంతా క్లీన్ అయిపోయింది. ఇంకా అలా తలతల మెరిసిపోవాలి. మార్నింగ్ లేసేసరికి ఇలా చూసుకుంటే హాయిగా అనిపిస్తుంది. ఇంకా పనులు అయితే ఈజీగా చేసుకొని చక్కగా ముగ్గు వేసుకుంటాను. ఇంకా నిత్య దీపారాధన చేసుకుంటానండి. ఇంకా ఇదైతే చెప్పాలనుకుంటున్నాను ఈ వ్లాగ్లో. తప్పకుండా మీ కామెంట్స్ని, మీ విలువైన అభిప్రాయాలను షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుసుకుందాము. మంచి మంచి ముచ్చట్లయితే చెప్పుకుందాము మిడిల్ క్లాస్ అమ్మాయిగా. Thank you for watching. Bye bye.